అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి. మీరు బాగుండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి కూడా పెడుతున్నాను. అవి చూసుకొని మీరు చేసుకొని అందరూ శుభ్రంగా తినండి, మీ ఆరోగ్యవంతులు అవుతారు. ఆరోగ్యం కావాలంటే ఎన్ని డబ్బులు పోసినా కానీ రావట్లా. ఎంత లెక్క తిరిగినా కానీ ఆరోగ్యం, ఎన్ని హాస్పిటల్కి వెళ్తున్నారో, ఎన్ని చూస్తున్నా, నా కంటితో చూస్తున్నాను. అలాంటిది ఆరోగ్యం కావాలంటే దొరకదు. జాగ్రత్తగా నేను చెప్పి చూసి మీరు చేసుకోండి. అది నేను చెప్తాను. రండి ఇప్పుడు చూద్దాం. ఇదిగోమ్మా ఈ షర్ట్ చూపిస్తాను మీకు. ఫస్ట్ సారి షర్ట్ చూపించుకోకుండా నేను పెడితే ఆ షర్ట్ ఎలా ఉంటుందో మాకు చూపించి పెద్దమ్మా అని చాలామంది మెసేజ్ పంపి చాలామంది కామెంట్లు పెట్టారు. సరేలే అని చెప్పి మొన్న కూడా షర్ట్ చూపించాను, మళ్ళీ ఈవేళ తెచ్చాను, ఈవేళ కూడా షర్ట్ చూపిస్తున్నాను. షర్ట్ చూపించే మీకు నేను పెడుతున్నాను కాబట్టి మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటారో అది మీ ఇష్టం. చెప్తున్నా, ఎవ్వరు కూడా దీన్ని ఆపే ప్రసక్తే లేదు, అంత బాగుంటారు. ఇప్పుడు ఇగో ఇలా కాయ తీస్తాను చూడండి, పాలు వచ్చినాయా? ఈ పాలు మేము తీస్తా ఉంటే ఒక పెద్ద మనిషి అక్కడికి వచ్చాడు. చెట్టు ఎక్కితే మేము చెట్టు కాయలు తీస్తుంటప్పుడు ఆయనకి ఇదివరకు కాలు తీసేవాళ్ళన్నారంట డాక్టర్లు. అటువంటి అతను, అమ్మ నా కాలు తీసేవాళ్ళన్నారమ్మా, నేను ఈ చెట్టు కాడకు వచ్చి ఈ పాలు రోజు ఎవరో చెప్పారంట, రోజు రుద్దుకుండేవాడంట. అంటే పాలు బాగా వస్తాయి దీనికంట, ఆ చెట్టుకి మనం తీస్తాం కదా ఇది, దానికి ఎక్కువ ఉంటాయి పాలు, తీసుకొని రాసుకుండేవాడు. నడుస్తున్నాడండి, వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. వాచ్మెన్ అంటే పెద్ద బంగారు కొట్లు వాటిలో ఉంటాడు కదా, అలాగా సెక్యూరిటీ గార్డు ఏటో అక్కడ పనిచేస్తున్నాడు అతను. అంత మంచి పని చేసిన తాలూకు వస్తువుని మనకు పనికిరానిలాగా వదిలేసేస్తాం, మనకు తెలీదు, తెలియక పనికిరాదని వదిలేస్తాం. కానీ చిన్న పండు కానించి పెద్ద పండు అవుతుంది. ఇది పెద్ద పండు అయ్యి దీన్నే బొడ్డ పండు అంటాం అనమాట. అంటే బొడ్డులాగా వస్తుంది కాబట్టి బొడ్డ పండు అని మా ఊర్లో పేరు. అదేవిధంగా పైకి వెళ్ళిపోయిన చెట్లకైనా ఆకులకు ఉండవు. ఇది చెట్టు మొదలు కానించి ఎంతవరకు అయితే రొమ్మ ఉంటుందో రొమ్మకే ఆకులు కాకుండా ఆ కర్రకు కూడా వస్తాయి అనమాట. సన్నదైనా కానీ వస్తుంది. నెల నెల కాపు కాస్తానే ఉంటుంది. ఆ పండ్లు మనకు అందవు కదా, పచ్చులు వెళ్ళి అవి వెళ్ళి ఇవి పొడుచుకొని తినాలని ఎక్కుతాయి. అటుకి ఇలా పొడగాని కింద పడిపోద్ది, ఆడికి దొరకవు. తెల్ల తొడుకు వెళ్ళేవాళ్ళం అనమాట చెట్టు కిందకి వెళ్తే అవి పొడిస్తే పడిపోయినవి ఉంటాయి కదా, అవి ఎంత గొప్ప భలే ఉంటాయి. ఇలా ఇలా ఎప్పగాన బాగుంటాయి, చాలా బాగా రుసు రుసుగా ఉంటాయి. తినేవాళ్ళం అనమాట. సూపరు, ఎంత బాగుంటాయి. అందుకే మేడు పండు సూడు మేలుమయ్యి ఉండు, పొట్ట ఇప్పు సూడు పురుగులుండు, పిరుకువాని మదిలో బింకమేలారా, పిరుకువాని మదిలో బింకం ఎలాగా తేగలం మనం. ఇది ఇలాగా విశ్వరాజరామ ఇనురు వేమ, అది ఈ దీనికి ఉన్న పద్యం అది అది చెప్తున్నాను అనమాట. అందుకని మేమైతే బొడ్డు పండు అంటాం, కానీ ఈ దేశం అందరూ కలిసి ఏమంటారో నాకు తెలీదు, మేడు పండు. ఎందుకంటే దీనికి పద్యం ఉన్నది కాబట్టి మేడు పండు. అందుకని ఆ మేడు పళ్ళు తెచ్చాను. మళ్ళీ ఈవేళ ఏం చేస్తానో సూదురు కానీ రండి. చూడండి అమ్మ, ఇలా ఉన్నాయి కదా, ప్రతిది కూడా తీసేయండి. ఇలాగా ఏనుక ఎడదీసిస్తే మనకు తెలిసిద్ది ఏం చేసుకోవాలా అని. చూడు చూడమ్మా, చూడండి, ఇలా పంపులో పెట్టుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా కడుక్కోవాలి. మన తినే కదా, అందుకని చెప్తున్నాను, జాగ్రత్తగా కడుక్కొని. నేను కడిగాను చూసారా, ఇదిగో ఎలా కొట్టాను. ఈ బండ, ఈ బండతోని ఈ కాయలు ఇక్కడ వేసేసుకుని కడిగిన తర్వాత ఇలా కొట్టేసేయండి. నేను ఎలా కొడుతున్నానో మీరు ఎలా కొట్టేసుకోండి, పెద్ద పనేం కాదు. మరొక తప్పలు తీసుకోండి అమ్మా. ఇప్పుడు మనం కొట్టినవన్నీ కలిసి అందులో వేసేసుకోవాలి, మళ్ళీ కడుక్కోవాలి. మంచినీళ్ళు పెట్టి మనం తాగిన మంచినీళ్ళు పెట్టి మళ్ళీ కడుక్కోవాలి. నీళ్ళు పోసుకున్నాం కదమ్మా, ఇప్పుడు కొద్ది పసుపు వేసుకోవాలి. కొంచెం ఉడికిన దాకా ఉండండి, ఒక 5 నిమిషాల పట్టు ఉడికిన తర్వాత నేను చూపిస్తాను. ఇవ్వండి చూడండి, ఇలా ఉడకాలన్నమాట. అర్థమైందా? ఇలా ఉడికిన తర్వాత తీసి ఒక జల్లులు వేసుకుంటే నీళ్ళన్నీ పోతాయి అన్నమాట. అమ్మ మనం మసాలా తయారు చేసుకుందాం ఇప్పుడు. ధనియాలమ్మ ఒక్క స్పూనే వేసా ధనియాలు. ఇకమ్మా మరటి పువ్వు, మనం బిర్యానీ కాటి మసాలా నూరుకుంటాం కదమ్మా, అలాగా అవన్నీ వేయండి. నేను ఇవన్నీ వేస్తున్నాను చూసుకోండి. ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసా.
కొద్ది సోపు వేస్తున్నాను. బిర్యానీ ఒకటి వేస్తున్నాను. కొబ్బరి చిప్పలోంది సగం వేస్తున్నాను. పచ్చి కొబ్బరి అమ్మ అది, ఒకసారి చూడండి. జీలకర్ర కొద్దిగా వేసాను, మళ్ళీ చాలదని మళ్ళీ వేస్తున్నాను. ఆవాలమ్మ, ఆవాలు కూడా వేస్తున్నాను. అమ్మ చిన్న ముక్క అల్లం ముక్క వేసాను. ఆ తర్వాత ఎల్లుల్లిపాయలు 4 వేసాను. చూడండి ఒకసారి. ఇది మిర్చి పట్టుకుని వస్తాను, ఉండండి. చూడండి అమ్మా, మసాలా చూసారా ఎలా పట్టి మెత్తగా ఉంది. ఇలా తీసుకొని పెట్టాలన్నమాట, చాలా బాగుంటుంది అనమాట పప్పు. ఆ కాయలు ఉడికిపోయినాయి కదా, తీసి వడపోసి ఇలా ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. ఒక తపాలు పెట్టుకొని ఇప్పుడు నేను ఎలా వేసుకున్నా అలా నూనె తపాలు పెట్టి నూనె వేయండి. అందులో నూనె వేసాను. సాయమినపప్పు, జీలకర్ర అమ్మ, జీలకర్ర వేసాను. చూడండి ఒకసారి. ఆవాలు చూసారా చక్కగా ఏగినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేస్తున్నాను చూడండి. కరివేపాకు, ఇప్పుడు కాయలు మెత్తగా ఉడికినాయి కదా, ఉడికినాయి కదా అని వదిలేవద్దు, మళ్ళీ తాలింపులోనే వేసుకోవాలి నూనెలోను. అందుకనే కొద్దిగా నూనె ఎగస్ట్ చేశాను నేను. 5 నిమిషాలు సిమ్లోను ఇదే ప్రకారంగా ఉంచి వేపుకోవాలన్నమాట. ఇకమ్మా మసాలా పొడి ఇప్పుడు మనం రుబ్బుకున్నాం కదా, మిర్చి పట్టాం కదా, మసాలా వేసాను. చూడండి ఒకసారి ఎలాగన్నదో. ఇలాగ మీరు చేసుకోవాలి. నేను ఎలా చేస్తున్నానో అలాగే చెయ్యండి అమ్మ. పిల్లలు మీరు తినాలి కదా. కారం మనకి ఎంత తింటాం అనుకుంటే అంత కారం వేయండి అమ్మ. ఒక్క స్పూన్ మాత్రం నేను వేసాను, పెద్ద స్పూను. ఎంత సరిపోద్దో అంత ఉప్పు వేసుకోండి అమ్మ, మనకు సరిపడిన ఉప్పు. ఈ కూరకాడ మటన్ కానీ చికెన్ కానీ ఏమీ పనికిరాదు, అంత బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు వండి చూపిస్తున్నాను కాబట్టి మీరు శుభ్రంగా వండుకొని తిని పెద్దమ్మకు మంచి లైకులు ఇవ్వండి అయ్యా, మంచి లైకులు ఇవ్వండి అమ్మా. సపోర్ట్గా రండి. సబ్స్క్రైబ్ చేయట్లేదా?
చెయ్యండి. చేసి నేను వండిన వంటలు చూడాలని మరీ మరీ కోరుకుంటున్నాను. పెద్దమ్మ ఈ ఎండలో కూడా పెద్దమ్మ వయసు ఎంత అలాగే తిరుగుతున్నాను, తెస్తున్నాను. అవి ఈ కాయలు మన ఇంటికాడ ఉండవు కదా, ఎక్కడో తిరగాల, తేవాలా, వండాలా, మీకు చూపించాలా, నాకు లైకులు రావాలా, సపోర్ట్గా ఉండాలా, సబ్స్క్రైబ్ చెయ్యాలా. పెద్దమ్మ ఏంటి ఇలా అరుస్తుంది అనుకోవద్దు మీరు. ఇదిగోండమ్మా నీళ్ళు, మనకు తగిన నీళ్ళు పోసుకోవాలి, మరి ఎక్కువ నీళ్ళు పోయొద్దమ్మా అసలు. చూసారా, ఇలా గట్టిగా ఉండాలి, అప్పుడు బాగుంటుంది అన్నమాట కూర. మనం ఈ కాయలు తెచ్చిన కాయలు కడుక్కున్నాము, ఒకటి రెండు సార్లు కడిగాము, తర్వాత చితగొట్టుకున్నాం, మళ్ళీ ఉడకబెట్టుకున్నాం, అందులో అన్నీ వేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు బయటికి తీసేసి ముక్కలు జల్లెలు నీళ్ళు లేకుండా తీసుకున్నాం. మసాలాలు అన్నీ తయారు చేసుకొని మసాలాలు తయారైన తర్వాత అప్పుడు మళ్ళీ కాయలు నూనెలో నేపాను. నూనెలో నేపి ఇప్పుడు మసాలా ఇవన్నీ వేసాను. సూపర్ అంటే సూపరు. ఒక్కటి ఉన్నది ఇప్పుడు అది వేస్తున్నాను, అదిరిపోద్ది. నిమ్మకాయ చూడండి అమ్మా, నిమ్మకాయ పిండి వేస్తున్నాను చూడండి ఒకసారి. మళ్ళీ మీరు మర్చిపోతే బాగోవు, అన్నీ ఉండాల. ఏ కూరకైనా కానీ అన్నీ ఉంటేనే రుచి. దీని దగ్గర చికెన్ మటను కూడా చేపలు కూడా వేస్ట్ అనిపిస్తాయి. మీరు ఇది తింటే, నేను చేసింది తింటే అలా అనిపిస్తాయని నేను మరీ మరీ అంటున్నా. ఇక అయిపోయింది కూర దగ్గరికి. మీరు అన్నం పెట్టుకొని అన్నం వేసుకొని తిని తల్లి నలుగురు ఆ దగ్గర కూర్చొని తినండి. తిని నా పెద్దమ్మకేమో అన్నీ పంపించండి.